Doctor Hitesh Reddy, DM gastroenterologist, మరియు మా కోడలు డాక్టర్ శ్రావ్య తేజ, ఎండి రేడియాలజిస్ట్. ఈరోజు ప్రపంచ దేశాలకే వైద్య రంగంలో దిగ్గజమైన డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు, పద్మవిభూషణ్, వారికి ముఖ్యంగా పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ మూడు అవార్డ్స్ వచ్చి ఉన్నాయి. ఇంకా వారికి ఒక భారతరత్న అవార్డు మాత్రమే మిగిలింది. ఆయన చేసిన ఎనలేని కృషికి ఈ భారతదేశం గర్విస్తుంది. వారు త్వరలోనే నోబెల్ ప్రైజ్ కూడా నామినేట్ కాబోతున్నారనేది ప్రపంచ దేశాల్లో చాలా మందికి తెలుసు. ఎందుకంటే వారు ఈ రంగంలో ఎనలేని రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. వారు, వారి టీము, వారు ఈరోజు కడప రావటం మనందరి అదృష్టం. మరి కాసేపట్లో వారు ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఇక్కడికి విచ్చేసిన గౌరవ పత్రికా ప్రతినిధులకు, ప్రింట్ మీడియాకు అందరికీ చేతులు జోడించి వారందరికీ కూడా welcome చెప్తున్నాము. ఏషియన్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, మీరందరూ ఇక్కడికి వచ్చేసినందుకు ఎంతో సంతోషంగా ఉంది. అతిథులు చాలా మంది ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళందరూ కూడా మీరు దయచేసి నాగేశ్వర రెడ్డి సార్ వచ్చినప్పుడు మీరు ఇక్కడ దయచేసి ఉండండి. సార్ ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేసిన తర్వాత మళ్ళీ టూర్ వెళ్తారు. హాస్పిటల్ టూర్ వెళ్ళి వచ్చిన తర్వాత హాస్పిటల్ టూర్కు మాత్రం దయచేసి పత్రికా ప్రతినిధులు, హాస్పిటల్ మేనేజ్మెంట్ మాత్రమే తోడు వెళ్ళాలని, మిగతా వాళ్ళందరూ దయచేసి వెళ్లకుండా ఉంటే లిఫ్ట్ కాస్త ఇబ్బంది లేకుండా సారు అందరూ అన్ని ఫ్లోర్లు చూసుకొని తిరిగి వచ్చేస్తారు. తిరిగి వచ్చిన తర్వాత పత్రికా ప్రతినిధులతో మరియు ప్రింట్ మీడియా ప్రతినిధులతో ఇక్కడ సమావేశం ఉంటుంది. ఆ సమావేశం నెక్స్ట్ ఇయర్ అది మా సీనియర్ సార్ చెప్తాను, నెక్స్ట్ ఇయర్ గ్యారంటీ అని. మేమందరం కూడా అదే అనుకుంటున్నాం. మరి సారు వైద్య రంగంలో అనేక సేవలు అందిస్తూ కూడా, రోగులను పరీక్షిస్తూ కూడా ఎన్నో ఆవిష్కరణలు చేశారు. మరి మేమందరం కూడా ప్రపంచ దేశంలో ఉన్న సార్ అభిమానులు అందరం కూడా సార్కు త్వరలో నోబెల్ ప్రైజ్ వస్తుందని చెప్పేసి మేమందరం భావిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశంలో ఈ విధంగా వైద్యం సేవలు అందిస్తూ మరి రీసెర్చ్ కూడా చేస్తున్న మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఒక డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి.
మనమందరం కూడా డాక్టర్ నాగేశ్వర రెడ్డి సార్ యొక్క ఇంటర్వ్యూస్ అందరం కూడా చూసి ఉన్నాం. ప్రతి ఒక్కరూ ప్రతిసారి వాటిని ఫాలో అవుతూ ఉంటాం, అందరం వింటూ ఉంటాం. సార్ చెప్పింది ప్రతిదీ మనం పాటిస్తూ ఉంటాం చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఎన్నో మనకు విషయాలు చెప్తూ సార్ మనల్ని కూడా ముందుకు నడిపిస్తున్నాడు. ఈ వైద్య రంగంలో మన మరి మరి మన ఆరోగ్యం గురించి కూడా చాలా సూచన చేశాడు. ఈ రోజు సార్ ఇక్కడికి రావడం మనం అందరం చేసుకున్న అదృష్టం. పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు డాక్టర్ నాగేశ్వర రెడ్డి సార్ గారు మన హాస్పిటల్ టూర్ చేస్తారు. హాస్పిటల్ టూర్ చేసిన తర్వాత వారు మరి ఇక్కడికి వస్తారు, మీతో ప్రసంగిస్తారు. దయచేసి అందరూ ఆహ్వానితులందరూ కూడా మీరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రింట్
అన్న, వెనక్కి రండి. మాధవరెడ్డి సార్, కొంచెం ముందుకు సార్ మీరు, ప్లీజ్ సార్. Okay sir.
Thanks, sir. This will still feel surreal.
మా అన్నయ్య రఘునాథ్ రెడ్డి గారు.
మాధవ్ రెడ్డి గారు ఇంకా శ్రీదేవి గారిని సన్మానిస్తున్నారు.
సీనియర్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మనకు వచ్చేసారు.
శ్రావ్య, ఇది పట్టుకోమ్మా.
వారు కూడా నాగేశ్వర రెడ్డి సార్ని సన్మానం చేస్తున్నారు. గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో అత్యాధునికమైన సేవలు అంగీకరించండి సార్. మా మిత్రుడిని మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాము. అలాగే మీకు.
Thank you sir.
మాకు మనందరికీ సంతోషం. మనందరికీ కూడా సర్వీసులు దొరుకుతాయి. ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటా మనం అంబులెన్స్ తీసుకొని హైదరాబాద్ పోకుండా మనకి ఇక్కడే సర్వీస్ ఇస్తారని వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you very much.
ఇప్పుడు పాత్రికేయ
కడపలో Asian hospitals state of art టెక్నాలజీతో, కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీ ఇన్స్ట్రుమెంట్స్తో, ఆల్ ఫెసిలిటీస్తో ఒక గ్యాస్ట్రోఎంట్రాలజీ హాస్పిటల్, అంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, మెయిన్గా గ్యాస్ట్రోఎంట్రాలజీ యూనిట్ రితేష్ రెడ్డి గారితో, నాగేష్ రెడ్డి గారి సార్తో ప్రారంభింపజేయడం అనేది మన రాయలసీమ జిల్లా వాళ్ళందరూ, నాలుగు జిల్లాల వాళ్ళు సంతోషించాల్సిన విషయము. ముఖ్యంగా 3 ఇయర్స్ ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో చాలా హార్డ్ వర్క్ చేసి చాలా ప్రొసీజర్స్, గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ఇంటర్వెన్షన్స్ అన్నీ నేర్చుకొని సార్ గైడెన్స్లో ఈరోజు ఫుల్ కాన్ఫిడెన్స్తో కడపలో అన్ని ప్రొసీజర్స్ చేయగలిగిన ఏకైక గ్యాస్ట్రోఎంట్రాలజిస్టు రితేష్ రెడ్డి అని చెప్పడంలో ఏం అతిశయోక్తి లేదు. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను, కర్నూలులో నా క్లినిక్ పక్కనే ఆర్కా హాస్పిటల్లో కన్సల్టెంట్గా వచ్చాడన్నప్పుడు నేనే వెళ్ళి ఇంట్రడ్యూస్ చేసుకుంటే అక్కడ ఆ అబ్బాయి క్లినిక్ ఛాంబర్లో, ఓపీ ఛాంబర్లో సార్ ఫోటో పెట్టుకొని ఉన్నాడు, నాగేశ్వర రెడ్డి సార్ది. అప్పుడు నేను అడిగాను, ఏం బాబు మా సారు మా బాస్ నీకు తెలుసా అంటే, సార్ నాకు కూడా గురువు సార్, అట్లా 3 ఇయర్స్ పనిచేశానంటే, ఇంకా నువ్వు అన్నీ చేయగలవా, ఏమైనా చేయగలవు, నువ్వు చాలా ఫేమస్ అవుతావు, సార్ అంటే అడుగు జాడల్లో నడిచిన వాడు ఎవడైనా కానీ ఆ వైబ్రేషన్స్తో, పాజిటివ్ వైబ్రేషన్స్తో వాడు ముందుకు వెళ్తాడు. నాకు కూడా guide, friend, philosopher and guide, ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఆయన. అటువంటి నాగేశ్వర రెడ్డి సారు ఈరోజు ఇక్కడికి రావడం అనేది చాలా గర్వించాల్సిన విషయము. కర్నూలు దగ్గర కాబట్టి, కర్నూలు మెడికల్ కాలేజ్ కాబట్టి మేము పిలిచినప్పుడల్లా ఆయన నో అని చెప్పకుండా వచ్చినాడు. ఒకసారి కర్నూలుకు రమ్మని చెప్పినప్పుడు శంకర్ అది బుక్ చూడు, ప్రోగ్రామ్స్ ఏమో.
మంచి రోజు రాదని నాకు అనిపిస్తుంది నా జీవితంలో. I'm very fortunate to have Doctor Nageswara Reddy sir here, Doctor Padma Vibhushan and Shankar Sharma garu, and blessing my child. And thank you, sir, for your blessings. Thank you, sir, your best wishes. Sir, we are ever grateful to you, sir, on behalf of all family members. We are very fortunate and we are very, very, very grateful to you, sir. Thank you, thank you, thank you so much, sir. Thank you, sir.
Flight cancel అవుతుందేమో రాలేకపోతే అంటే మా చెల్లి చెప్పింది, ఏదేమైనా సార్ చెప్పినారు వస్తారని, రితేష్ గురించి 100% వస్తారు. We're really grateful, sir, that's all. And మీకు ఒక ఫ్లవర్ ఇచ్చారు బయట రోడ్ మీద.
అవును.
సార్, I don't know, అంటే I think you're the closest to God we can see, and I'm really inspired, and thank you for blessing my brother in law sister.
Thank you.
వైద్య రంగంలో ఎనలేని కృషి చేసిన, రీసెర్చ్ చేస్తున్న, ప్రజలందరికీ వైద్య సేవలు అందిస్తూ, ఆరోగ్య సమస్యలకు అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ మనందరినీ ముందు నడిపిస్తున్న డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఈరోజు ఇక్కడికి రావటం మేమందరము, మా కుటుంబ సభ్యులము, రితేష్, శ్రావ్య, మేమందరం చేసుకున్న పుణ్యం. అలాగే ఈ కడప ప్రజలందరికీ కూడా సారు అమూల్యమైన సందేశం ఇచ్చాడు. వారు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వారికి జీవితం అంతా కూడా రుణపడి ఉంటాం మేము. అట్లాగే శంకర్ శర్మ గారికి కూడా వారికి కూడా, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా, మరి మా బంధువర్గం, మీ కడపలోని ప్రముఖ డాక్టర్లందరికీ కూడా పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మిత్రులకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you so much. ఈ హాస్పిటల్ డెఫినెట్గా నేను రితేష్ ఫాదర్గా నేను చూశాను. నాగేశ్వర రెడ్డి సార్ గురించి ప్రతి క్షణం చెప్పేవాడు. ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీలో ఉన్నప్పుడు మేము ఒకసారి కూర్చొని నైట్ డిన్నర్ చేస్తున్నాం.